Hallelujah, hallelujah, praise the Lord, praise the Lord. దొంగ వానిని తీసుకుపోయిన స్థలానికి నన్ను కూడా తీసుకొని వెళ్ళండి అని మనం అడగాలి. పరలోకానికి దొంగవానిని ఎక్కడికి తీసుకెళ్ళాడు? పరలోకానికి తీసుకెళ్ళాడు. లోక రక్షకుడు రక్షణ కొరకు, మానవుల రక్షణ కొరకు యేసు యూదుల వలన తిరస్కరింపబడి, ద్రోహి అగు యూదా ముద్దు వలన శత్రువులకు చూపబడి, అన్నాస్, కైఫాస్, పిలాతు, హేరోదు అను వారల ముందర అవమానంగా అప్పగింపబడి, అబద్ధ సాక్ష్యము వలన నేరము మోపబడి, కొరడాలతో కొట్టబడి, ఉమ్మి వేయబడి, తలపై ముళ్ళ కిరీటం పెట్టి, వస్త్రములు తీసి స్లీవ మీద కొట్టి, ఈట చేత పొడవబడిన, మరణించి ఉత్తమ ఉత్థానమైన ఉత్థానుడైన యేసును నేను స్మరించుచున్నాను. ప్రభువా, ఈ యొక్క దొంగవాడిని తీసుకువెళ్ళిన తీసుకుపోయిన స్థలమునకు, పరలోకమునకు నన్ను కూడా తీసుకొని పోండి. మనస్తాపం పశ్చాత్తాపపడిన ప్రతి ఒక్కరిని యేసు తనుండు స్థలములో నేడే నీవు నాతో పరదేశిలో ఉంటావని వాగ్దానం చేశాడు, నిలిపాడు. క్రీస్తు ఈనాడు మారు మనస్సు పొందిన క్రీస్తుని పెదవులతో మనస్సుతో నిజంగా నీవు దేవుని కుమారుడివి అని విశ్వసించిన వారందరినీ పరలోకంలో చేరుస్తున్నాడు. ఈ యొక్క దొంగవాడిని సిలువ వేశారు. యేసుక్రీస్తుని కపాలమను స్థలం మీద ఆయన సిలువ వేసినప్పుడు యేసుక్రీస్తుకి ఇరువైపుల చెరొక దొంగని సిలువ వేశారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ యొక్క దొంగవాడు మొదటివాడు ఏమంటున్నాడు తెలుసా? నీవు నిన్ను నీవు దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నావు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని హేళన చేశాడు. అప్పుడు రెండవ వాడు అంటాడు, ఇగో ఇతడు నిజముగా దేవుని కుమారుడు కాబట్టి ఇతని వలన ఏ దోషము లేదు, ఇతని నీవు అన్యాయంగా అవమానించవద్దు అని చెప్పాడు. ప్రియా సహోదరి సహోదరుడా, అప్పుడు ఏ రెండవ దొంగవాడు ఏం చేశాడంటే, యేసు నీవు దేవుని కుమారుడు అని విశ్వసిస్తున్నాను, నేను నమ్ముచున్నాను, నీవు ఉండే స్థలములో నన్ను కూడా తీసుకొని వెళ్ళగా వెళ్ళవా అని అడిగాడు. నీవు ఉండే స్థలములో నన్నును చేర్చుము అని అడిగాడు. ఒకే ఒక్క మాట. అతని ఇంతకు ముందు దొంగ, పచ్చి దొంగ, పర యొక్క దొంగ. ఆయన ఎన్నో హత్యలు, ఎన్నో దొంగతనాలు, ఎన్నో అబద్ధ సాక్ష్యాలు ఎన్నో చెప్పాడు. అలాంటి దొంగవాడిని సిలువ వేసినప్పుడు లాస్ట్ మూమెంట్లో, ఆఖరి నిమిషంలో యేసుక్రీస్తుని విశ్వసించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మనం గమనించవలసినటువంటి విషయం, యేసు నీవు నిజముగా దేవుని కుమారుడని విశ్వసిస్తున్నాను కాబట్టి నీవు ఉండే స్థలములో నన్ను కూడా నేడే అక్కడ నన్ను కూడా నీవు అక్కడ చేర్చుము అని అడిగినప్పుడు వెంటనే క్రీస్తు ప్రభు అతని విశ్వాసమును చూసి, రేపో ఎల్లుండో కాదు, నేడే అంటే ఈరోజే నీవు కూడా నాతో పాటు పరదేశులో పరలోకంలో ఉంటావని వాగ్దానం ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఇన్ని ఉపవాసాలు చేస్తున్నాము, ఇంత తపస్సు కాలం చేస్తున్నాము, ఇన్ని దాన ధర్మాలు ఇన్ని చేస్తున్నాము, ఏమి ఉపయోగం లేదు. ఒకే ఒక్క మారు మనసు పొందాడు దొంగవాడు. ఇగో ఇతను దేవుని కుమారుడు, ఇతని యందు ఏ పాపం లేదని విశ్వసించి ఇదిగో ఇతని అంటున్నాడు, ఇగో నీవు ఎందుకు అతనిని అలా అంటున్నావు, ఇతని యందు ఏ పాపం లేకపోయినా మనలాగే దొంగ వలె అతనికి శిక్ష విధించారు, నీవు నోరు మూసుకో అని అని వేరొకరిని గద్దించి ఇతను ఏమన్నాడు తెలుసా? ప్రభువా, నీవు నిజముగా దేవుని కుమారుడివి, నన్ను నీ నీ ఉండే స్థలమునకు తీసుకుని పో అని అడిగాడు. అప్పుడు వెంటనే క్రీస్తు ప్రభు నీ నేడే నీవు నాతో పరలోకంలో ఉంటావు అని వాగ్దానం చేసి నిలిపాడు, పరలోకానికి తీసుకొని వెళ్ళాడు. ఈనాడు మనము కూడా మారు మనసు పొంది క్రీస్తుని పెదవులతో విశ్వసించి అంగీకరించి, నిజముగా నీవు దేవుని హృదయముతో విశ్వసించి పెదవులతో ఒప్పుకొని నీవు నిజముగా దేవుని కుమారుడవని విశ్వసించుచున్నావు అని పరలోకం చేరుస్తావు అని నేను విశ్వసిస్తున్నాను ప్రభువా. ఇదిగో నీవుండే స్థలమును అని మేము అనమయ్యా. ఎందుకంటే దొంగవాడు ప్రభువా నీవు నువ్వు ఉండే స్థలమునికి నన్ను తీసుకోమని పోయమని అడిగాడు. కానీ మేమేమని అడుగుతున్నామో తెలుసా? ప్రభువా, నీవు దొంగవానిని తీసుకొని పోయిన స్థలమునకు నన్ను కూడా తీసుకొని పోండి అని ప్రార్థించమని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అంటే ఆ దొంగవాడు మనకన్నా వెయ్యి రెట్లు నయము, వెయ్యి రెట్లు పరిశుద్ధుడు. ఆయన ఇంతకుముందు చేసినటువంటి దొంగతనాలు, హత్యలు అవన్నీ యేసు ఒక్కసారి తుడిచేసి నేడే నాతో పాటు పరలోకంలో ఉండమని చెప్పాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి అట్లాంటి మారు మనసును మనము కూడా పొంది ప్రభువా నేడే దొంగవాణిని తీసుకుపోయిన స్థలమునకు మమ్మల్ని కూడా తీసుకుని పోండి ప్రభువా అని ప్రార్థించు.